గణపతి ఉత్సవాల సందర్భంగా మా కాలనీ మహిళలు కలిసి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. మీరు ఈ వీడియోను చూడండి మరియు అనుభూతిని పంచుకోండి. Welcome back to my channel Yours Honey Ram. So let's get into the video. ఇలాంటి కార్యక్రమాలు సామూహికంగా జరిగితే ఆధ్యాత్మిక శక్తి పెరగడమే కాకుండా మన సంప్రదాయాల పరిరక్షణకు దోహదం చేస్తాయి. ఈ ప్రత్యేక సందర్భంలో పాల్గొన్న మహిళలు అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటూ కుంకుమ పూజను ఘనంగా నిర్వహించారు. అమ్మవారి విగ్రహం ఎదుట రంగవల్లి వేసి పసుపు కుంకుమలతో పూజలు సమర్పించి పాటలు పాడుతూ హారతులిచ్చి కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం ప్రార్థనలు చేశారు. పసుపు కుంకుమ దీపాలతో పూజా మండపం అలంకరించబడింది. సాంప్రదాయ వస్త్రధారణలో వచ్చిన మహిళలు భక్తి భావంతో కలిసి మంత్రోచ్చారణ చేస్తూ ఆచారం కొనసాగించారు. ఈ మా ఏరియాలో సామూహికంగా కుంకుమార్చనకు దగ్గర దగ్గర దాదాపు ఒక 60 మంది దాకా ఆడపడుచులందరూ కూడా వచ్చారండి. ఈ సామూహిక కుంకుమార్చనలో అందరం కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందామండి. ఇటువంటి కార్యక్రమాలు మీ ఏరియాలో కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్రతి మహిళ అమ్మవారి పాద పద్మములకు కుంకుమ సమర్పించారండి. తమ కుటుంబ శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం, పిల్లల శ్రేయస్సు కోసం, అదేవిధంగా కాలనీ వాసుల ఆరోగ్యం కోసం, మన ప్రపంచం కోసం అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజ చేసుకున్నామండి. ఈ కుంకుమార్చనలో పాల్గొనడంలో మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ పూజ చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందో మీరే పంతులు గారి మాటల్లో వినండి.
అమ్మవారికి ఈ కుంకుమార్చన లలితా సహస్రనామంతోనే ఎందుకు చేయాలి అంటే అత్యంత ఉన్నతమైనటువంటి మంగళప్రదాన్ని ప్రసాదించేటటువంటి విశేషమైనటువంటి స్వరూపం లలితా పరమేశ్వరిది. ఈ లలితా పరమేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన అనేటటువంటి క్రతువును నిర్వర్తిస్తే సౌభాగ్యం వర్ధిల్లుతుందట, లక్ష్మీ కటాక్షం కలుగుతుందట, ఆవిడ యొక్క అనుగ్రహంతో సుఖజీవనం సాధిస్తాం. అందుకని ఈ యొక్క లలిత సహస్రనామ కుంకుమార్చన అనేటటువంటిది నిర్వర్తిస్తాం.
చూశారు కదండి, ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ఫలితం ఉంటుందో. మన ఆడవాళ్ళకి కావాల్సింది ముఖ్యంగా సౌభాగ్యమే కదండి. సో ఈ కుంకుమ పూజ చేసుకోవడం వల్ల మనకి సౌభాగ్యం ఉంటుందండి.
లేకపోతే పలానాయన కూతురుందని చెప్తున్నారా? లేదుగా. పలానాయన భార్యని వివాహం చేసుకున్న తర్వాత కన్యాదానం ఇచ్చిన తర్వాత తల్లిదండ్రులతో సంబంధం లేదు ఇక మనకి. అట్లా చెప్పుకోకుండా ఉండగలమా? ఉండలేం కదా. కాబట్టి దీన్ని మనం విభేదించలేం. ఇది లోభం అట. లోభం అంటే ఈరోజు ఉదయాన్నే అవసరమైనంత సంపాదించుకొని తిని రాత్రికి ఎక్కడో అక్కడ పడుకోవాలట. ఏది ఏ దేవాలయంలోనో, ఏ బళ్ళోనో, ఏ ఆశ్రమంలోనో ఎక్కడో అక్కడ నిద్రించాలట. కుదురుతుందా? ఎట్లా కుదురుతుంది? తరతరాలకు సరిపడా సంపాదించుకోవాలి. అది ఎట్లా కుదురుతుంది అసలు?
ఇది మానం,
కుంకుమ పూజ విశిష్టత గురించి పంతులు గారు చాలా చక్కగా వివరించారండి. మాకు దాదాపు 2 గంటల సమయం పట్టిందండి. నేను ఎప్పుడు కూడా ఇంతసేపు కుంకుమ పూజ ఎప్పుడు పాల్గొనలేదండి. ఇదే ఫస్ట్ టైం. చాలా ఆనందంగా ఉంది.
ఇది మాత్సర్యం. ఇవన్నీ కలిపితే మాత్సర్యం అంటే ఏంటంటే అవసరమైనంత ఉంచుకొని మిగిలింది దానం చేయమంటాడు. అట్లా ఎట్లా కుదురుతుంది? కొడుకు కారు కావాలి, కూతురుకో కారు కావాలి, మనవడికో కారు కావాలి.
పూజ పూర్తయిన తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచడం ద్వారా సంతోషాన్ని పంచుకుంటున్నారండి. ఈ సామూహిక కుంకుమార్చన వలన మహిళల్లో ఐక్యత, స్నేహబంధం పెరుగుతుందండి. అదేవిధంగా కుటుంబ శాంతి, ఆరోగ్యం, అభివృద్ధి కోసం భక్తిభావం విస్తరిస్తుందండి. ఉత్సవాల వాతావరణంలో దివ్యత, ఆనందం, ఉత్సాహం నిండిపోతుందండి. ఇలా గణపతి ఉత్సవాల్లో జరిపే సామూహిక కుంకుమార్చన మహిళల ఆధ్యాత్మికతను, భక్తిని మాత్రమే కాకుండా సహజ సామర్థ్యాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా చెప్పుంటే కనుక నన్ను క్షమించండి. ఎలా ఉందో నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Yours Honey Ram.